ఆంధ్రప్రదేశ్లో నేటి నుంచి 3 రోజులు వర్షాలు పడనున్నాయి. బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. ఇది రేపు వాయుగుండంగా బలపడి 2 రోజుల్లో తుపానుగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. దీని ప్రభావంతో నేటి నుంచి 3 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని పేర్కొంది. ఇవాళ మన్యం, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో వానలు పడతాయని వివరించింది. తీరం వెంబడి గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని, మత్స్యకారులు వేటకు వెళ్లవద్దని వాతావరణ శాఖ హెచ్చరించింది.
వెళ్ళిపో, రైట్ పక్క.
ఇది ఏంట్రా ఇది పట్టీ కూడా వేయకుండా వచ్చేసారు. ఇక్కడ ఏం చెప్తాను?
వెళ్ళిపోరా, లైట్ వేసింది. నువ్వు లైట్ వేసింది, వెళ్ళిపో, రైట్ పక్క.
ఆంధ్రప్రదేశ్లో నేటి నుంచి 3 రోజులు వర్షాలు పడనున్నాయి. బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. ఇది రేపు వాయుగుండంగా బలపడి 2 రోజుల్లో తుపానుగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. దీని ప్రభావంతో నేటి నుంచి 3 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని పేర్కొంది. ఇవాళ మన్యం, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో వానలు పడతాయని వివరించింది. తీరం వెంబడి గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని, మత్స్యకారులు వేటకు వెళ్లవద్దని వాతావరణ శాఖ హెచ్చరించింది.